అసలు mv.ఆర్ రెడ్డి తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు. ఈ తెలంగాణ ప్రాంతానికి రావడానికి అసలు కారణం ఏంటి? mv.ఆర్ రెడ్డి అసలు పూర్తి పేరేంటి?
నా పూర్తి పేరండి మల్లిడి వెంకట రామారెడ్డి. కానీ అది కాకుండా mv.ఆర్ రెడ్డిగానే అందరికీ నేను సుపరిచితుడినండి. నేను మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు ఇక్కడ తెలంగాణ వాది కాదు, తెలంగాణ వ్యక్తి కాకుండా తెలంగాణకి ఎలా వచ్చారు అన్న మీ ప్రశ్నకి, నాది ఆంధ్ర అండి. నేను 33 సంవత్సరాల క్రితం ఒక ప్రైవేట్ జాబు నిమిత్తం ఈ miryalagudaకి రావడం జరిగిందండి. అప్పటి నుంచి జాబ్కి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ప్రజలతో నేను మమేకం అవ్వటం, ఈ ప్రజలు ఈ వాతావరణం నాకు బాగా నచ్చటం, ఇక్కడే స్థిరపడిపోవడం జరిగింది. ఇక్కడ ఇల్లు కట్టుకున్నా ఇక్కడే స్థిరపడిపోయానండి. మా పిల్లలకు కూడా ఎక్కడ తెలంగాణ అబ్బాయిలతో పెళ్లి చేయడం జరిగిందండి. చాలా హ్యాపీగా ఉందనండి నాకు. తెలంగాణ కాదు, ఇది నా సొంతం అన్నట్టుగా ఉన్నదండి. 33 ఏళ్ళు అయిపోయింది.
mv.ఆర్ రెడ్డి కుటుంబ నేపథ్యం.
నాది వెస్ట్ గోదావరి జిల్లా అండి, కోనాలనే గ్రామం అండి మాది. మా ఫాదర్ డాక్టర్ అండి, ఆర్ఎంపి. మా మదరు హౌస్ వైఫ్. మేము ముగ్గురు అన్నదమ్ములం అండి. నేను మధ్యవాడిని అండి. నేను ఇలా ప్రైవేట్ జాబు చేసుకుంటా ఈ తెలంగాణకి రావడం జరిగిందండి. నా భార్య పేరు ఎంఎస్ వాణి అండి. ఆవిడ హౌస్ వైఫ్. మాకు ముగ్గురు అమ్మాయిలండి. ముగ్గురు అమ్మాయిలు కూడా వెల్ సెటిల్డ్ అయ్యారండి. చేసాం కష్టపడి. ముగ్గురు కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారండి. అంటే హైదరాబాద్ ఉన్న మూడు మూలలో ముగ్గురు ఉంటున్నారు. అలాగే పెద్దమ్మాయి అల్లుడు అమెరికా నుంచి 9 ఏళ్ళు ఉండి వచ్చారండి.
mv.ఆర్ రెడ్డిగా miryalaguda ప్రాంత ప్రజలకు సుపరిచితులైన మీరు ఇటు రాజకీయాలకు అటు సీరియల్స్ రంగం వైపు మొగ్గు చూపడానికి గల కారణాలు?
అవును, రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, చిన్న వయసులో నేను అనేక కష్టాలు పడ్డామండి. ఫుడ్ లేక ఒక 2 డేస్ కూడా భోజనాలు లేని రోజులు మేము గడిపడం జరిగింది. మంచినీళ్ళు తాగో, గంజి తాగో, మజ్జిగ తాగో అలాగా జీవించిన జీవితం అండి నాకు. అంటే ఊహ తెలిసినప్పుడే, అంటే 6-5 ఇయర్స్లోనే ఈ నాకు మైండ్కి వచ్చినన్నీ కూడా అర్థమయ్యే రోజుల్లోనే జరిగినాయండి. అలాగే బట్టలు కూడా లేక ఒకే ఒక షర్టు, ఒకే ఒక నిక్కరు కట్టుకుని వెళ్తుంటే పల్లెటూరులో లేడీసు ఆక్షేపించేవారండి, ఈ పిల్లోడు ఎప్పుడు ఒకటే షర్టు ఒకటే బనియన్ వెళ్తాడని. అది నాకు బాగా నాటుకుందండి. అది అంటే తోటి వాళ్ళని హేళన చేసేలాగా మన జీవితం ఉంది, వాళ్ళ హేళన చేసేలాగా నా జీవితం ఉంది అనే ఉద్దేశంతో పట్టుదల పెరిగిందండి. కట్టిన బట్ట కట్టకుండా కట్టాలి, కట్టాలంటే మనం కష్టపడి పైకి రావాలి. ధనం మిదం జగత్, ధనం సాధించినప్పుడు మాత్రం ఇవన్నీ మనం చేయగలం అనే ఉద్దేశంతో నేను కష్టపడ్డాను, వ్యాపారాలు చేశా, ఉద్యోగాలు చేశానండి. అలాగే అనేకం చేసి ఒక లెవెల్కి వచ్చానండి. నేను వచ్చిన తర్వాత నా భార్య ఎంఎస్ వాణి పేరు మీద సేవా సంస్థను ఒకటి స్థాపించండి. ఈ రాజకీయంలోకి రావడానికి కారణం ఏంటంటే, నా మనసు ఏంటంటే పేద ప్రజలను ఆదుకోవాలి అన్న మనస్తత్వం ఉంది కాబట్టి, చిన్నప్పటి నుంచి నాకు నాటుకుంది కాబట్టి, అలాంటి వాళ్ళకి నేను సేవ చేయాలంటే నా వల్ల కాదు, మా ధనం సరిపోదు. కానీ ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు గెలిస్తే ఆ ఎమ్మెల్యే పదవి ద్వారా మనం అనుకునే ఏం నెరవేర్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇప్పటికి 3 సార్లు ఎమ్మెల్యేగా miryalaguda నియోజకవర్గం నుంచి పోటీ చేశానండి. నేను గెలుస్తాను అని నేను అనుకోలేదని ప్రజల్లోకి వెళ్ళాలని కోరుకున్నా. ఎందుకంటే ఓటుని పవిత్రంగా చూసి నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ఒక మంచి ఉద్దేశంతో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కాబట్టి అండి, నేను మీ బాగు కోరడం ఒకటి, పేద ప్రజలు బడుగు బలహీన వర్గాలకి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యేగా పోటీ చేశానండి నేను. అందుకే నేను ఓటుని పవిత్రంగా చూస్తాను కాబట్టి ఎవరికి ఏ ప్రలోభాలు పెట్టనండి. నేను అతి తక్కువ ధర ఖర్చుతోటి నేను ఎమ్మెల్యేగా 3 సార్లు పోటీ చేయడం జరిగిందండి. కారణం ఏంటంటే నేను ధనం ఖర్చు పెట్టి ఎమ్మెల్యేగా అవుతే మీకు సేవ చేసే ఉద్దేశం ఉండదు, ఎందుకంటే అడిగే హక్కు కూడా మీకు ఉండదు, చేసే ఉద్దేశం కూడా నాకు ఉండదు. అందుకనండి డబ్బిచ్చి ఎమ్మెల్యే అయినవాడు ప్రజలు పట్టించుకోడు. మీ మంచి మనసుల ద్వారా, మీ పవిత్రమైన ఓటు ద్వారా నేను గెలిచినప్పుడు మాత్రమే మీకు నేను సేవలు అందించాలనే ఉద్దేశంతో పట్టుబదలను ఎక్కడి వారకుల్లాగా ప్రయత్నం చేస్తూనే ఉన్నానండి. ఇప్పుడు 3 సార్లు అయిపోయింది. ఇంక మళ్ళీ ఇంకా నా ఊపిరి ఉన్నంత వరకు పోరాటం చేస్తానండి. ఏదో రోజున మీరు ఎమ్మెల్యే గెలిపిస్తారు నమ్మకం ఉందండి. అప్పుడు మన miryalaguda నియోజకవర్గం దేశానికి ఆదర్శంగా తీసుకొస్తాను అని కూడా నాకు నమ్మకం ఉందండి. ఆ రోజుని ఎమ్మెల్యే అన్నవాడు నిజమైన ఎమ్మెల్యే ప్రజల కోసం ఎలా పోరాటం చేస్తాడు, ఎలాగా ఆ నియోజకవర్గం డెవలప్ చేస్తాడు, ప్రజలతో ఎలా ఉంటాడు అన్నది నిరూపించిపోవాలనేది నా కోరిక అండి.
రాజకీయాల్లో సుపరిచితంగా ఉన్న మీరు టీవీ ఆర్టిస్ట్ వైపు మొగ్గు చూపడానికి గల కారణం?
అంటే మనిషి ఒక కోణంలో ఉండకూడదు. మనిషి మనలో ఎన్ని ఎన్ని ఆలోచనలు ఉన్నాయో అన్ని క్యారెక్టర్లకు మనం వెళ్ళగలగాలని నా చిన్నప్పటి నుంచి పట్టుదలండి. ఏ వ్యక్తి కూడా టాలెంట్ నిరూపించుకోవడానికి ముందుకు పోవాలి. ఇది నేను ఎందుకు చేయలేను? ఇప్పుడు రాజకీయాలు చేశా, నాకేమీ మా కుటుంబం నేపథ్యం రాజకీయాలు లేవు. నేను ఎందుకు రాజకీయంలోకి రాకూడదు అని, ప్రజలు తిరగకూడదు, ప్రజలకు సేవ ఎందుకు చేయకూడదు అనే మనసులో భావంతో నేను రాజకీయాలకు వచ్చా. అలాగే నటుడిని కావాలి, ఎంతోమంది ప్రేక్షకుల్ని ఉర్రూతులకిచ్చాలి నటుడుగా, అనేక రకాల క్యారెక్టర్ల ద్వారా నటుడుగా నేను రాణించాలి అని నేను అందంగా ఉంటానా అందంగా ఉండనా అన్నది కూడా నేను ఆలోచించలేదండి. నేను ఎందుకు నటుడిని కాకూడదు, ఎందుకు పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చా లేదన్నది పట్టుదల ఉన్నాను కాబట్టి స్టూడియోలోకి తిరిగానండి. వెంటనే నాకు అవకాశం ఇచ్చారండి. నేను మళ్ళీ ఎప్పుడు కూడా ఎన్ని చూడలేదండి. షూటింగ్లు అనేకం అనేకం చేశా, సాంగ్స్ చేశా, సీరియల్స్, సినిమాలు, అనేక మంచి మంచి విభిన్నమైన క్యారెక్టర్లు చేయగలిగా.
టీవీ ఆర్టిస్ట్గా ఎవరిని ఇన్స్పైర్గా తీసుకున్నారు, ఆదర్శంగా ఎవరిని తీసుకుని మీరు?
సినిమాల్లో నా చిన్నప్పుడు సినిమాలు విపరీతంగా నేను చూసినవాడిని అండి. సినిమాలు చూడటం అంటే నాకు ఇష్టం. చూసినప్పుడు ఆ ఎన్టీ రామారావు, శోభన్ బాబు, కృష్ణ ఇలాంటి వాళ్ళందరూ, సావిత్రి, వాణిశ్రీ ఆ ఏజ్ కదా, వాళ్ళకి బ్రహ్మరథం అంటే దేవుళ్ళ కన్నా ఎక్కువగా వాళ్ళని వీళ్ళు ప్రేమిస్తున్నారు ప్రజలు. మరి నన్ను కూడా ప్రేమించేలా నేను చేసుకోవాలంటే నేను కూడా నటుడిని కావాలి. నాకు మెయిన్ ఎన్టీ రామారావు ఆదర్శం అండి. ఆయన శిష్టమైన ఆయన బుద్ధి, మంచి బుద్ధి, నటుడుగా గొప్ప నటుడు, దైవంతో సమానం అండి. దేవుడే ఎన్టీ రామారావు అంటే మానవ జన్మలో పుట్టిన ఒక దైవం. ఆయన కృష్ణుడు. ఇలా హీరో కింద ఇటు విలన్కి రోల్స్, పౌరాణికాల్లో కానీ అన్ని చోట్ల ఏది వేస్తే అది మెప్పించిన గొప్ప మహానటుడు ఎన్టీ రామారావు. ఆయన నేను ఆదర్శంగా తీసుకుని ఆయనలో కొంచెమైనా నా తెర మీద కనిపించాలి నేను కూడా ఆయనలాగా. ఆయన అంత గొప్ప అవ్వలేరు ఎవరు ఈ ప్రపంచంలో, ఇంకోళ్ళు పుట్టరు బహుశా, ఇప్పటి వరకు లేరు, పుట్టరు. కనీసం నేను తెర మీద నేను కూడా మా ఎన్టీ రామారావు కనిపించారు అన్ని దాంట్లో నేను కూడా నా పేస్ కూడా ఒకసారి తెర మీద ఏదో చిన్న క్యారెక్టర్ చేయాలని అనే ఉద్దేశంతో నేను ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళానండి.
టీవీ సీరియల్స్నే చేస్తున్నారా లేకుంటే సినిమా రంగంలో సినిమాలు కూడా చేస్తున్నారా?
టీవీ రంగము, సినిమా రంగము అని అంటే కదా కళాకారుడిగా నేను కళాకారుడు అన్న అతను అన్ని రకాలు చేయగలగాలి. అనేక సీరియల్లో క్యారెక్టర్లు చేశానండి, సినిమాలో చేశానండి, షార్ట్ ఫిలిమ్స్ చేశాను, సాంగ్స్లో చేశాను, ప్రాంక్ వీడియోలు చేశాను. అనేక రకమైన క్యారెక్టర్లు అనేక రకంగా ఏది అవకాశం వస్తే దాన్ని సద్వినియోగం చేసుకున్నానండి.
ఎన్ని సీరియల్స్ యాక్టింగ్ చేసి ఉంటారు ఇప్పటివరకు మీరు?
అనేక క్యారెక్టర్లు నేను చేశాను కాబట్టి అండి ఇంచుమించు అన్నీ కలిపి ఒక 150 వరకు కానీ ఉండొచ్చండి, 150 వరకు ఉండొచ్చండి. మళ్ళీ సినీ ఫీల్డ్కి 1 ఇయర్ నేను గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ నిన్న మొన్నే హైదరాబాద్ వెళ్ళి అందరినీ కలుసుకున్నానండి. మళ్ళీ నేను తిరిగి నేను వస్తున్నాను.
ఆ టీవీ సీరియల్స్లో మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
చాలా గొప్ప విషయం కదండి. ఇప్పుడు మనకి 143 కోట్ల జనాభా మనం భారతదేశంలో ఉన్నారు. ఈ తెలంగాణలో 4 కోట్లు ఉన్నారు. ఎవరు ఎవరికి తెలుసండి? ఇక్కడ పక్కింటోళ్ళు పక్కింటోళ్ళు తెలియని జీవితాలు ఉన్నాయి. కానీ నేను కనీసం చాలామందికి నన్ను గుర్తుపడుతున్నారు కదా, మరి అది గర్వకారణం అండి. ఎన్నో టీవీలో నేను కనిపిస్తుంటానండి, ఎన్నో కుటుంబాలు నన్ను చూస్తుంటాయండి. కళాకారుడికి ఎప్పటికైనా ప్రపంచం మొత్తం గుర్తింపు ఉంటుంది. అది అందుకే నేను ఒకటే కోరుకుంటున్నా, మనుషులు పుట్టొచ్చు, అందరూ పుడతారు. పుట్టిన తర్వాత దాన్ని సార్థకత తీసుకుని ఆ చనిపోతే పక్కింటి వాళ్ళు కూడా తెలియకుండా చనిపోతారు వాళ్ళు ఎవరు. నేను అనేది ఏంటంటే, పుట్టిన తర్వాత చనిపోయే లోపల 10 మందికి, 100 మందికి, వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి తెలిసేలా మనం ఎదగాలి. అంటే ప్రజలకు ఉపయోగపడే పనులు గుర్తింపు పొంది దాంట్లో చెయ్యాలి. ఎంతోమందికి మనం ఆదర్శంగా నిలవాలి అన్న ఉద్దేశంతో నేను సినీ ఫీల్డ్ని ఎంచుకోవటం, మా మెయిన్ రామారావు గారిని నేను ఆదర్శంగా తీసుకోవటమే నేను సినిమాలో టీవీలో కనిపించడానికి ప్రధాన కారణం.
చాలా సీరియల్స్లో నటించారు కదా, మీకు బాగా నచ్చిన క్యారెక్టరు
అవును.
ఏ సీరియల్లో ఏ క్యారెక్టర్ మీకు బాగా మీ మనసుకి హత్తుకుంది?
అంటే నేనేదో గొప్పవాడిని అని చెప్పడం గురించి కాదండి. ఎవరికన్నా ఇదే ప్రశ్న ఏ సినిమా యాక్టర్ కన్నా అడుగుతారు, అంటే మీరు చేసిన అన్నిటిలోకెల్లా మీకు నచ్చింది ఏంటి అడుగుతారు. అది మీరు అడిగిన దాంట్లో హ్యాట్సాప్, సంతోషం. కానీ నేను గొప్పవాడిని కాదు, కానీ నేను ఒక అదృష్టవంతుడినండి. ఎందుకంటే నేను చేసింది ప్రతీదీ కూడా క్లిక్ అయింది, ప్రతీదీ నాకు నచ్చింది, జనానికి నచ్చింది, ఎక్కడ ఫెయిల్యూర్ అవ్వలే. అనేక విభిన్నాలు చేశా. ఏ విభిన్నాలు చేసింది కూడా ఏ ఒకటి చెబితే ఒకటి కూడా మరి బాధపడద్దు క్యారెక్టర్. అంటే నేను ఏం చేసినా, సాంగ్ చేసినా ప్రజలు ఆదరించారు, నేను కూడా ఆనందపడ్డా. షార్ట్ ఫిలిం చేసినా జనం ఆదరించారు, నేను ఆనందపడ్డా. అలాగే టీవీ సీరియల్ అనేక క్యారెక్టర్లు, ఎమ్మెల్యేగా, ఏసీబీ అధికారిగా, సిఐడి ఆఫీసర్గా, ఫాదర్గా, ఫారెస్ట్ మేనేజర్గా, విభిన్న డాక్టర్లుగా, 9 సీరియళ్ళు 9 రకాల డాక్టర్లుగా, అందులో విలన్ డాక్టర్గా, హాస్యం ఉండి పండించే డాక్టర్గా, ఇలాగ అనేక రకాల ఒకే దాన్ని అనేక రకాల క్యారెక్టర్లు కూడా చేసిన ఉండండి నేను. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నేను ఫెయిల్యూర్ అవ్వలే. ఇది మీరు చేసిన క్యారెక్టర్ మీరు బాగోలేదని ఎవరు అనలేదు. నాకు కూడా ఒకదాని మించి ఒకటి బాగానే చేశాను అని నాకు కూడా అనిపించింది. కాబట్టి నాకు నేను చేసిన అన్నీ కూడా నాకు నచ్చినాయి.
ఒకవేళ అవకాశాలు వస్తే మీరు ఎక్కువగా ఏ క్యారెక్టర్ చేయడానికి ఇష్టపడతారు?
అంటే నేను ఇప్పటి వరకు అన్ని అఫీషియల్ క్యారెక్టర్లు చేశానండి. నాకు అది ఆ కోణం నుంచి ఇంకో కోణంలోకి వెళ్ళాలి.
అది ఏ కోణం అంటే కళ్ళుండి కూడా గుడ్డివాళ్ళగా యాక్షన్ క్యారెక్టర్ కావాలి. కళ్ళున్న కబోది, కళ్ళు నాకున్నాయి కానీ కబోది కన్నా బాగా నేను నటించగలగాలండి. ఆ క్యారెక్టర్ లేనివే చేయాలి. ముష్టి క్యారెక్టరు, బెగ్గింగ్ చేయాలి ఆ క్యారెక్టర్లు. విలన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అంటే మనసు విలన్ కాదు కానీ క్యారెక్టర్ విలన్ అంటే చాలా దమ్ము ఉంటుందని నా ఉద్దేశం అండి. ఆ దమ్మున్న క్యారెక్టర్లో మనం బాగా యాక్టింగ్ చేయడానికి పవర్ఫుల్గా బాగా ఉంటుందండి. ఇప్పుడు బాలకృష్ణ సినిమా ఉంది, ఆయన పవర్ఫుల్గా యాక్టింగ్ చేస్తాడు కాబట్టి పేర్లోకి వచ్చాడు. ఆయన నెమ్మదిగా చేసినాడు కానీ విలన్గా అయినా, ఇంకోటి రౌడీ ఫ్యాక్షన్ క్యారెక్టర్ అయినా విలన్ అయినా ఆయన చేసిన ఆ మూమెంటు అందులో ఉంటుంది. అదే మామూలు దాంట్లో ఆ స్కోప్లో మనం యాక్షన్ చేయలేం. అందుకని నాకు రఫ్ అండ్ టఫ్ నేను ఎమ్మెల్యేలుగా చేసిన, మినిస్టర్లు చేసిన, అనేక విభిన్నమైన క్యారెక్టర్లు నేను అధికారులు చేసినప్పుడు కూడా చాలా ఫాస్ట్గానే నేను అన్ని క్యారెక్టర్లు చేశానండి. ప్రజలు అందుకే ఇష్టపడ్డారు. అది స్మూత్గా నేను ఉండదండి, rough and tough, single take. నేను లేనివే చేస్తానండి. ఫస్ట్ చేసేది ఏంటంటే ఏ క్యారెక్టర్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఇన్వాల్వ్ చేస్తాను. సేమ్ ఎమ్మెల్యే కూడా ఇలా ఉండడేమో అన్నంతగా చేస్తా. ఏసీపీ అధికారి చేస్తే ఏసీపీ అధికారి, సిఐడి చేస్తే సిఐడిఏ, బ్యాంక్ మేనేజర్ చేస్తే స్మూత్ బ్యాంక్ మేనేజర్లా. అంటే క్యారెక్టర్లో లేనివై ఆ క్యారెక్టర్ పని చేశాను కాబట్టి అండి నాకు ప్రతి క్యారెక్టర్కి వాల్యూ పెరిగింది, నాకు కూడా తృప్తినిచ్చిందండి. బ్రహ్మముడి అని సొంత నిర్మాతగా తీసుకుని విలన్ క్యారెక్టర్ చేశా. అలాగే 10 మందికి అవకాశాలు ఇప్పించా, miryalaguda ఏరియాలో అందరికీ ఆర్టిస్టులకి ఇప్పించా, కొత్త డైరెక్టర్కి అవకాశం ఇప్పించా, నేను విలన్ చేశా. మరి బ్రహ్మాండం సక్సెస్ అయ్యా. ఎంత బాగుంటుందంటే బ్రహ్మముడి నా విలన్ క్యారెక్టర్ చూడండి. ఆ విలన్ క్యారెక్టర్ చూస్తే అంటే ఇంతవరకు మీరు ఏ విలన్ని చూడనంత కొత్త రకం విలన్ నేను చేశా. విలన్ అంటే మీకు తెలిసింది ఇంత మీసాలు, గడ్డాలు, ఇంత సిరిపిడికాయలు, ఇదేదో డ్రెస్సు, ఏ ఇవన్నీ బనీలు అంటారు కదా. నానో చాలా రాయల్టీగా విలన్గా చేశా. ఇది వెరైటీ.
సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఎలాంటి సేవా కార్యక్రమాలు ఇప్పటివరకు చేశారు?
చిన్నప్పుడు నేను అనేక అవస్థలు పడ్డాను, భోజనానికి, బట్టలకు కూడా. ఇలాగా నేను పడిన కష్టాలు ఎవరు పడకూడదు అని ఉద్దేశంతో నేను కష్టపడి బాగా పైకొచ్చి డబ్బులు సాధించిన తర్వాత ఈ పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అనేక సేవా కార్యక్రమాలు నేను చేయడం జరుగుతుందండి. కారణం ఏంటంటే నేను ప్రత్యక్షంగా ఆ బాధలు నేను పడ్డాను కాబట్టి నేను అనేకంగా ఒక వ్యాపారం, ఉద్యోగం, సినీ ఫీల్డు, అనేక రకాలుగా నేను చేసుకుని రోజుకి 18 అవర్స్ నేను పనిచేయడానికి ఊతం ఇచ్చింది ఏంటంటే, చిన్నప్పుడు నేను పడ్డ కష్టాలు, భోజనం లేక బట్టలు లేక ఎన్నో బాధలు పడిన నేను ఇంత ధనం మిదం జగత్తు. మన దగ్గర ధనం ఉన్నప్పుడు తోటివాడికి కష్టం ఉన్నవాడికి మనం సేవలు అందించగలం. ధనం లేనిది ఏమాత్రం అందించే పొజిషన్ లేదు. కాబట్టి అన్ని రకాలుగా నీతి నిజాయితీగా కష్టపడి పనిచేసి ఆ డబ్బుల్ని తీసుకుని ఇప్పటికి మా భార్య ఎంఎస్ వాణి సేవా సంస్థను పెట్టామండి. ఎవరిని మేము ఇంతవరకు ఎదరవాళ్ళని చేయి చాపి సంద అడిగి నేను పేద ప్రజలకి పంచడం అన్నది నాకు నచ్చదండి. నా ఓన్గా ఎంతమందికి చేయగలమో అంతమందికి కూడా నేను మా మిస్సెస్ భోజనాలు పెట్టాలంటే మా ఇంట్లోనే వంటలు చేస్తాం తప్ప బయట తీసుకోమండి. ఆర్డర్ మీద బయట వస్తువులు కొనం. ఏది చేసినా మా ఇంట్లోనే చేస్తామండి. అది నాణ్యతతో కూడి ఉండాలి. ఏది పెట్టినా కానివ్వండి పవిత్రంగా ఉండాలనేది మా ఉద్దేశం అండి. ఏదో దానం చేసామన్నది కాకుండా ఆ దానంలో కూడా మనస్ఫూర్తిగా ఉండాలండి. దానం 10 మందికే చేద్దాం. అలాగే మా ఇంట్లోనే రేపు దానం చేయాలి, అన్నదానం చేయాలన్నప్పుడు ఈరోజు రాత్రి ముందే మేము ఎంతమందికి పెట్టాలి, ఈ సామాన్లు ఇష్టాన్ని ఒరిజినల్ మంచి మంచి తీసుకుని నేను వచ్చేస్తానండి. అది అన్నీ వండుకుని వేడివేడిగా మేము 11 గంటలకు ఆ ప్రాంతంలో ఆ కారులో ఇవన్నీ సదురుకుని ఎక్కడ పేదవాడు కనిపిస్తే అక్కడ కారు ఆగుద్దండి. అక్కడ కడుపు నిండా భోజనం తినిపించి, చేతులు కడిగి భోజనం తినిపించి మనస్ఫూర్తిగా. ఒక రకం కాదండి, ఇప్పుడు అన్నం పెట్టడం ఒకటే కాదండి. ఇప్పుడు అవంతిపురం ఉంది, అవంతిపురం బదిరు పాఠశాల 120 మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళు మోగా చెమిటి. వాళ్ళకి ఏం చేశాను, మామిడి పళ్ళు పంపిణీ ఒకటిసారి చేశాను. అందుకేతం స్వీటు హాటు కూల్ డ్రింకులు ఒక రకం. అలాగే అవంతిపురం గుడి మీద బెగ్గర్స్ ఉంటారండి. బెగ్గర్స్ కడుపు నిండా భోజనాలు, మంచి మంచి బట్టలు, అలాగే అనేక కార్యక్రమాలండి. అంటే ఒక రకం కార్యక్రమం కాకుండా బస్ స్టాండ్లో, ఆలయాల దగ్గర ఎక్కడికెక్కడికి మా కారు తిరుగుతూ ఉంటుందండి. అలాగే ఇప్పుడు 25 కార్యక్రమాలు చేసామండి. నా టార్గెట్ ఏంటంటే 100 కార్యక్రమాలు నేను పెట్టుకున్నా మొక్కులాగా. అయితే ఒక టార్గెట్ పెట్టుకోవాలి కదా మనం చేయాలంటే, 100 పెట్టుకున్నామంటే ఇప్పుడు 25 కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకొక 75 కార్యక్రమాలు చేసేస్తే అప్పుడు బతుకుంటే ఇంకా ముందుకు వెళ్తా. అదండి సంకల్పం. ఏంటంటే మనిషి పుట్టిన తర్వాత చనిపోయే లోపల తోటి మనిషికి సాయపడి మానవ సేవే మాధవ సేవ అని నమ్ముతానండి. ఎందుకంటే 2019లో కరోనా టైం వచ్చింది. వచ్చిన కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా భార్యలు పిల్లలు గింటి పారేశారు కర్ర పట్టుకుని. అంటే మనిషికి విలువ లేదు అక్కడ, అంతే కదా. అది కూడా నాకు ఒక పెద్ద ప్రేరణ అయిందండి. అది కోట్లు సంపాదించేవాడు కూడా భార్య పిల్లలు కూడా గెంటి పారేశారు కర్ర పెట్టి. దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది? మనిషి జీవితం ఎలాంటిది, ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు పోతుందో కూడా తెలియని పరిస్థితులు. అందుకే నేను అనేది ఏంటంటే, పుట్టి పెరిగి చనిపోయే లోప తోటి మనిషికి ఇంత సాయం చేసేంత గుర్తింపు పొందాలి. మనిషి బాడీ పోయినా మట్టిలో కలిసిపోయినా ఆయన చేసిన మంచి మాత్రం ఇక్కడ మిగులుతుంది. ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి, గాంధీ గారు, ఇందిరాగాంధీ అందరి పేర్లు అందరూ కూడా మనలోనే పుట్టారు. అందరూ కూడా సాయిబాబా వీళ్ళందరూ, రాముడు, వీళ్ళందరూ పుట్టిన తర్వాత వాళ్ళు చేసిన మంచి కార్యక్రమాలు బతుకున్నని చెప్పి చేసినందుకే వాళ్ళు ఇన్ని తరాలు తరాలుగా వాళ్ళు చెప్పుకుంటున్నారు, గుళ్ళు కడుతున్నారు, విగ్రహాలు పూజిస్తున్నారు. వాళ్ళు మనుషులే, కానీ వాళ్ళు రూట్ వేరు చేసుకున్నారు. వాళ్ళు మానవ సమాజంలో ఉన్న రూట్ని సపరేట్ చేసుకుని మానవుడు మహనీయుడు అన్న పాయింట్ మీద వాళ్ళు ముందుకెళ్ళారు కాబట్టి వాళ్ళు ఈ అందరు ప్రజల గుండెల్లోనూ ఈరోజు గూడు కట్టుకున్నారు కదా. అలాగే నా కోరిక కూడా ఏంటంటే, చనిపోయే లోపల పేదవాడికి ఎంతో కొంత సాయపడాలి. అందుకే నేను మానవ సేవే మాధవ సేవ అనే ఉద్దేశంతో నేను సంపాదించిన, కష్టపడి సంపాదించిన డబ్బులతోటే నేను 10 మందికి ఉంటే 10 మందికి, 100 మందికి ఉంటే 100 మందికి భోజనాలు, మామిడి పళ్ళు, రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నానండి.
మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు నేను ప్రజలకి చెప్పడం ఏంటంటే, మనిషి అయి పుట్టిన తర్వాత తోటి మనిషి సాయపడాలి. మనకు వచ్చిన ధనం సంపాదించాలి, కష్టపడి ధనం సంపాదించాలి. తోటివాడికి మానవ సేవే మాధవ సేవ. గుళ్ళకి వెళ్తున్నారు, ఉండీలు వేస్తున్నారు, అనేక లక్షలు వేస్తున్నారు. కానీ ఇక్కడ ఎంతోమంది బాధలతో ఉన్నారు జనం. పక్కన మన ఇంటి పక్కనే ఉంటున్నారు, 7 మంది ఉంటున్నారు, చాలా ఇబ్బందులు పడతారు, భోజనం లేక, బట్టలు లేక, సాయం అందక. ఏదో వైద్యం ఉంది. ఈ రోజు వైద్యం చాలా కఠినమైన వైద్యం కదా, లక్షలు లక్షలు లేనిదే హాస్పిటల్కి వెళ్తే అంతా అయిపోతున్నారు. మరి అటువంటి కష్టాలు ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఆదుకుంటే మానవ సేవే మాధవ సేవ అన్నారు. మాధవ సేవే మానవ సేవ అనలే, మానవ సేవే మాధవ సేవ అన్నారు. మానవుడికి సేవ చేసుకుంటే తోటి మానవుడికి అది పుణ్యం అనే ఉద్దేశంతో నేను కూడా ఇన్ని కార్యక్రమాలు నేను చేయడానికి, ఇన్ని కష్టాలు పడటానికి కారణం ఏంటంటే, తోటి మనిషి సహాయపడటానికి మన దగ్గర ధనం ఉండాలి. ఆ ధనం నేను సంపాదిస్తాను, తోటి మనిషికి నేను ఆదుకుంటా. ఒరిజినల్ వాళ్ళకి, అంటే డూప్లికేట్ వాళ్ళకి నేనేం ఆదుకోనండి. నిజమైన కష్టమైన వాళ్ళు చూసుకుంటాం. ఇవన్నీ ఆలోచించండి. నిజమైన కష్టం ఉంది వీళ్ళకి, మనకి మందులు కొనుక్కునే పరిస్థితి లేదు, వాళ్ళు కష్టపడటానికి అవయవం కరెక్ట్గా లేదు, ఇబ్బంది పడుతున్నారు ఆరోగ్యంగా, అనారోగ్యంగా. అనారోగ్యానికి మనం ట్యాబ్లెట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం స్వయంగా. ఆకలి వేస్తుంది, నిజమా, వీళ్ళకి అనాథల కింద ఉన్నారు, ఎవరైనా చూడలే. మరి ఈ నిజమైన అనాథలు అయితే వాళ్ళందరినీ కూడా ఆటోలో తీసుకొచ్చి మా ఇంటి దగ్గర భోజనం పెట్టి బట్టలు ఇచ్చి, మా మిసెస్ చీరలు, నా ప్యాంట్లు, షర్ట్లు అన్నీ కూడా అనేక సందర్భాల్లో మేము బస్ స్టాండ్లో అక్కడక్కడ రోడ్డు మీద పక్కన వెళ్తా కూడా నేను వెళ్ళి వాహనంలో కూడా కొన్ని బట్టలు పెట్టుకుంటాను. నేను ఎవరన్నా నిజంగా ఇబ్బంది ఉన్నవాళ్ళు ఉన్నారు, వీడికి షర్ట్ లేదు, ప్యాంట్ లేదు, చిరిగిపోయింది, సెల్లో ఉన్నాడు అన్నప్పుడు అవి పంచుకుంటా వెళ్తానండి. అంటే నేను గొప్ప కోటేశ్వరుని కాదు, కానీ గొప్ప మనసు దేవుడిచ్చాడు నాకు, గొప్ప మనసు దేవుడిచ్చాడు. సేవలు ఉధృతంగా చేయాలని ఉద్దేశంతో ఎమ్మెల్యే పోటీ చేసింది ఏదో ధనం సంపాదించాలి లేదా అధికారం చలాయించాలి అని నేను ఎమ్మెల్యేగా పోటీ చేయనండి. అది కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇది మానవ సేవ మాధవ సేవ చేయాలంటే ఒక పదవి కావాలి. పదవి ఉన్నప్పుడు మనం విస్తృత స్థాయిలో నియోజకవర్గం స్థాయిలో ఎవరు ఎక్కడ నిజమైన కష్టాలు ఉన్నారు, వాళ్ళకి ఏ కష్టాలు ఎలా తీర్చాలి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఆ నిధులను ఎలా తీసుకురావాలి, ఎలా సద్వినియోగం చేయాలి, నియోజకవర్గం ఎలా డెవలప్ చేయాలి, ఈ యూత్కి ఉపాధి అవకాశాలు ఎలా కల్పించాలి. గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు దొరకవు. ప్రైవేట్లో కూడా ఒక ఫ్యాక్టరీ కట్టించామనుకోండి, ఒక 100 200 మంది 500 మంది బతుకుతారు కదా. ఉపాధి అంటే ఎక్కడి నుంచో రాదు. ఇదొకటండి. నా ఉద్దేశం ఏంటంటే ఈ యూత్ పాడవటానికి కారణం ఏంటంటే ఏ పని లేకుండా ఖాళీగా ఉండటమే. వాళ్ళు ఈ భ్రాంతిలకి అన్నారు కదా, దుర్వ్యసనాలకి పాలు పోవటానికి కారణం ఏంటంటే ప్రతి మనిషికి కూడా ఒక వ్యాపకం ఉండాలండి. పని ఉన్నప్పుడు ఆ పనిలో పడినప్పుడు ఈ అన్నింటికి దూరంగా ఉంటాడండి. వీళ్ళన్నింటికి దూరంగా ఉండాలంటే ఇప్పుడు యూత్కి అవకాశం కావాలి. ఒక కంపెనీలో ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా 2000 మంది బతుకుతారండి. అంటే అప్పుడు వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది? ఒక పని మీదకి పోతారండి యూత్ అంతా. నేను చదువుకున్నాను, గవర్నమెంట్ జాబ్ రాలేదు అని నిరాశపడకుండా ఈ వ్యసనాలకి దగ్గరికి వెళ్లకుండా వాళ్ళ పనిలోకి వెళ్తే, వాళ్ళ పనిలోకి వెళ్ళినప్పుడు నియోజకవర్గం సస్యశ్యామలం అవుద్దండి. ఈ యూత్ కూడా ఎక్కడ కూడా మీకు గలాటాలు సృష్టించడం, గొడవలు చేయడం విలేజ్లో ఇవన్నీ ఉండవండి. నా కుటుంబం నుంచి నా భార్య, పిల్లలు, అల్లుళ్ళు అందరూ కూడా నా సపోర్ట్ అండి. ఎందుకంటే మనం చేసేది మంచి కార్యక్రమం కాబట్టి. ఇప్పుడు చెడు కార్యక్రమం చేస్తే ఏ కుటుంబాన్నా ఒప్పుకోదు. రెండోది ఏంటంటే నేను కుటుంబాన్ని బాధ్యత కూడా బాగా తీసుకున్నా. మనం నమ్ముకొచ్చిన భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళని చక్కగా చూసుకోవాలి. ఎందుకంటే మనల్ని నమ్ముకున్న వాళ్ళు ఈ భూమి మీద మనమైన వాళ్ళకి నమ్మకం, మనం వాళ్ళని చూసుకుంటూ ఇంకా కష్టపడి డబ్బులు సంపాదించి వీళ్ళని చూసుకుంటూ ఈ పేదలకి మనం ఎంతవరకు సేవ చేయగలం అంత సేవ చేయగలగాలి. అలాగే నా భార్య నాకన్నా ముందే ఉంటుందండి. ఆవిడే వంటలు చేస్తుంది. ఎంత ఆనందం అంటే రేపొద్దున ఒక కార్యక్రమం ఉంది, నా సేవా కార్యక్రమం, భోజనాలు పెట్టి కార్యక్రమం. ఇవాళ నుంచి మా ఇద్దరికి ఆనందం, సంతోషం. రేపొద్దున మేము భోజనాలు పెడుతున్నాం చాలామందికి, చాలా హ్యాపీ పోలుతాం. ఆవిడ కూడా కష్టపడి మడి తడి ఒక గుళ్ళోకి ప్రసాదం వండితే ఎలాగ తడి మడి బ్రాహ్మణ చేస్తారో అలాగే మేము భోజనాలు వండినప్పుడు తడి మడితోటే శుభ్రం చేసుకుని చాలా నీట్గా మంచి కాస్ట్లీ ఫుడ్, అంటే బియ్యం కానీ ఏదన్నా ఎవరన్నా ఇప్పుడు ఒక భోజనం కార్యక్రమం పెట్టినప్పుడు సాంబారు, ఓ మజ్జిగ, ఇంత అన్నం లైన్గా పెడతారు, పోమంటారు. అలా కాదు మాది ఒక చిన్నపాటి ఫంక్షన్ చేసినట్టుగా ఒక స్వీటు, హాటు, 4 రకాల కూరలు, సాంబారు, గడ్డ పెరుగు అండి. అంటే జీవితంలో ఇప్పుడు చాలామంది పెళ్ళిళ్ళు నేను వెళ్ళా, పల్చడి పెరిగిపోతారు, పెద్ద పెద్ద పెళ్ళిళ్ళే, కోటేశ్వరుల పెళ్ళిళ్ళే. కానీ నేను అలా పోయకూడదు, వీళ్ళకి జీవితంలో ఒక రుచి చూపించాలి నేను అందంగా అని చెప్పి గడ్డ పెరుగు తోడెట్టండి, పాల్గొని తోడెట్టి దాన్ని మాత్రం మన నీళ్ళు కలపకుండా పోసి పెడుతుంటామండి. అలాగే ముష్టి వాళ్ళకి బిర్యానీ పెట్టింది నేనే, ప్యారడైజ్ అని తెప్పించి బస్ స్టాండ్లో, ఈ బస్ స్టాండ్లో బిర్యానీ పెట్టా. సరే బిర్యానీ పెడుతున్నారండి అన్న, ఏమండి అందరూ అన్నం తింటారు, బిర్యానీ వీళ్ళకి దొరకదు, ఎవరో ఒకళ్ళు అన్నం పెడుతూ ఉంటారు, ఎవరో ఒకళ్ళు. మరి బిర్యానీ ఎవరు పెడతారు వీళ్ళకి? మరి బిర్యానీ టేస్ట్ చూపించాలంటే ఇది ఒక సేవ, వెరైటీగా ఉండాలి. నేను ఏం చేసినా యువతనికి చదువుకోవాలి, బాగా చదువుకున్నారు, చదువుకున్న తర్వాత గవర్నమెంట్ జాబుల కోసం ఇలా నిరాశతో తిరుగుతూనే ఉంటారు. అలా తిరగకుండా నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే గారు పట్టుకుని ఒక సంస్థలను స్థాపించాలండి, ఫ్యాక్టరీ అని ఏమైనా ఇండస్ట్రీలు ఉంటాయి, చాలామంది దగ్గర డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులన్నీ ఎమ్మెల్యే గారు ప్రోత్సహించి వాళ్ళ సబ్సిడీలు ఇప్పించి ఇక్కడ మనం కంపెనీలు కట్టించినప్పుడు యూత్కి జాబులు అన్నది దొరుకుతాయి. ఎమ్మెల్యే గారు కాకపోతే ఎమ్మెల్యే గారు ఇందులో ఒక 500 మంది, అందులో 300 మంది, వీళ్ళందరినీ సదిరేస్తాడు. సదిరేసినప్పుడు వీళ్ళకి పని ఉన్నప్పుడు గంజాయికి ఎందుకు బానిస అవుతాడు, ఈ మందుకి ఎందుకు వెళ్తాడు, ఈ రోజుని బెల్ట్ షాపులు ఎందుకు అన్ని ఇంటికింటికి బెల్ట్ షాప్ ఎందుకు పెట్టారంటారు? తాగేవాడు ఉన్నాడు కాబట్టి. తాగేవాడు ఎక్కడ ఉంటాడు? ఖాళీగా ఉన్నవాడు తాగుతాడు, ఖాళీ లేనివాడు పనిలో ఉన్నాడు భయపడతాడు, ఒరే బాబాయ్ నా పని ఉంది నేను తాగకూడదు అంటాడు. అదే వాడిని ఖాళీ పెడతాడు, 3 సీసాలు తాగేస్తాడు, పడుకుంటాడు, గొడవలు పెట్టుకుంటాడు. యూత్కి ఏంటంటే ఎమ్మెల్యే కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా గవర్నమెంట్ జాబులు కాగద్దురా బాబు, మీకు ఈ ఇండస్ట్రీలు మీకు స్థాపిస్తున్నాం, మీకు డబ్బులున్న వాళ్ళందరూ కూడా మీకు సబ్సిడీలు ఇస్తాం, భూమి ఇస్తాం, మీరు ఫ్యాక్టరీలు పెట్టండి మీ ధనంతో, ఇంతమంది యూత్కి మీరు ప్రోత్సహించండి అన్నప్పుడు రాష్ట్రం మొత్తం కింగ్ అవుద్ది. ఫస్ట్ మీకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ అంతర్ముఖానికి నేను thanks చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ ఉన్నవాడు నన్ను తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. నన్ను నేను చేసిన సేవలు ఎంతోమందికి తెలియదు. ఇప్పుడు మీ దారి వల్ల ఏంటంటే చాలామందికి తెలియటం వల్ల ఇంకొందరు సేవా కార్యక్రమాలు రావడానికి బాగుంటుంది, మంచి ఉద్దేశం ఇది. మీ ఛానల్ అంతర్ముఖానికి మీ యాజమాన్యాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ నుంచి సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై జై తెలంగాణ.